కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామ సచివాలయంలో తెలుగుదేశం కార్యకర్తలు సచివాలయంలో సమావేశమై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీరి చిత్రపటాలను సచివాలయంలో పెట్టడం జరిగింది. తెలుగుదేశం మండలం సెక్రటరీ కుండికారి రామాంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర సచివాలయంలో ఈ రోజున జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్ర స్ఫూర్తి ప్రదాత, అమరావతి రూపశిల్పి, స్వర్ణాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో నాలుగోసారి శాసనసభలో ప్రమాణ స్వీకారం దిగ్విజయంగా గెలిచిన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుచున్నదని మద్దికేర మండలం సెక్రటరీ కుండికారి రామాంజనేయులు తెలియజేయడం జరిగింది. పెరవలి మాజీ సర్పంచ్ వర్మ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి చేసే నాయకుడు ఎవరంటే నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో కూడా పురుషోత్తం చౌదరి అని చెప్పగలరు. మద్దికేర మండలం పెరవలి గ్రామంలో రోడ్ల నిర్మాణం కోసం 8 కోట్ల రూపాయలు వీధి రోడ్లు వేయించడం జరిగిందని పెరవలి మాజీ సర్పంచ్ వర్మ తెలియజేయడం జరిగింది. ఈరోజు యోగా డే కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు పెరవలి గ్రామ సచివాలయంలో గ్రామ ప్రజల మధ్య యోగా చేశామని, ఈ యోగా కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. పంచాయతీ సెక్రటరీ సుధాకర్ తెలియజేశారు.
అడ్రస్ కర్నూలు మద్దికేర.
పెరవలి సచివాలయం, మద్దికేర మండలం, కర్నూలు జిల్లా, పంచాయత్ సెక్రటరీ సుధాకర్. ఇవాళ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి గ్రామ సచివాలయంలో మానవ ఆరోగ్య లక్షణాలను గురించి యోగా ప్రతి ఒక్కరితో చేయించాలనేటువంటి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ మా పెరవలి గ్రామ సచివాలయంలో కూడా గ్రామ ప్రజలను మమైకం చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. Thank you.
Party పెద్దలు, పార్టీ కార్యకర్తలు, వివిధ హోదాలో ఉన్నటువంటి పార్టీ నాయకులందరికీ నమస్కారం. ఎందుకంటే మనం 5 సంవత్సరాల నుండి కూడా, మనం 5 సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం ఏ రోజైనా వచ్చి సచివాలయం లేకొచ్చి అధికారులే కానీ ఉండే కానీ మేము డామినేట్ చేసింది లేదు. మేము ఒకటే ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, మేము ఎప్పుడే సామరస్యంగా పోయే పార్టీ మాది. దాదాపుగా మేము 25 సంవత్సరాల నుండి రాజకీయాలు అనుభవించినప్పటికీ కూడా ఏ మన గ్రామం నుండి వచ్చిన ఏ అధికారి కూడా మనకు వివిధ చోట్ల కూడా వాళ్ళు ఎస్ఐలు కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ, ఇంజనీరింగ్ ఆఫీసర్లు కానీ, ఎవరే కానీ ఈ రోజు కూడా మనం ఈ రోజు కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తుంటే కానీ వాళ్ళ దయ వల్ల మేము ఈరోజు పని చేసుకొని 5 సంవత్సరాల కాలం గడిపినాం.
కార్యకర్త ఒకటే విన్నపం, ఒకటి వాళ్ళు రెచ్చిపోయినది మనం రెచ్చిపోయేది వద్దు, మనం సామరస్యంగా పోవాలా. ఎంతవరకు ఉన్నా ఈ రోజు పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు మనం చేసాము, అదే పరిస్థితి మనకి కూడా వస్తారు రేపు పొద్దునైనా. మన పెద్ద ఆయన ఉన్నాడు, మనకి అభివృద్ధి సారథి, ఆయన అడుగుదల మనం నడుద్దాం, మనం మంచి పేరు తెచ్చుకుందామండి. మనం ఈ రోజు వాళ్ళు చేసిండొచ్చు, మనం వాళ్ళు చేస్తే మనం చేస్తే ప్రయోజనం లేదండి. ఇంకా మనం సామరస్యంగా పోవాలా. అధికారులను అడిగి పని చేయించుకుందాం, తప్పులేదు. మేము అధికారులు కూడా చెప్తున్నాం, మేము మా పార్టీ పెద్దలు కానీ మా కార్యకర్తలు కానీ మేము సర్పంచ్గా ఉన్నప్పుడు కానీ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టిన రోజులు లేవు. మీరు అధికారులు కూడా మా అధికారులు ఎవరు మా పార్టీ తరఫున ఎవరు వచ్చినా కానీ కార్యకర్తలు వచ్చినా నాయకులు వచ్చినా మేము ఎవరు వచ్చినా మేము అడిగి పని చేసుకుంటాం కాబట్టి దామ్ చేసే మా ఎప్పటికి లేదు. మా గ్రామంలో కూడా మిగతా పార్టీ వాళ్ళు ఉన్నారు చాలా మంది కూడా ఇక్కడ కానీ పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా ఎప్పటికైనా ఇక్కడ శాసనం చేసే రోజులు లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు మనం కూడా వాళ్ళ పెద్దవారి అడుగుజాలో అందరూ నడిచి మంచి పనులు చేద్దాం. ఎందుకంటే మన ఊరు ప్రతి వారి గ్రామంలో అభివృద్ధి జరుగుతుందని అందరూ తెలుసు, జిల్లాలోనే తెలుసు, రాష్ట్రం మన జిల్లాలో కూడా ఇప్పటికి కూడా ఎక్కడ ఇంత అభివృద్ధి జరిగిందంటే ఏ పల్లెలో అభివృద్ధి జరగలేదు. ఆయన నడిపిస్తాడు పార్టీని, కార్యక్రమాలు చేస్తాడు. ఎందుకంటే అధికారులకు కూడా ఒత్తిడి ఉంటుంది, ఇంతకుముందు లాగా ఉండేట పరిస్థితి ఉండదు. ఆయన పొద్దున్నేస్తే పని చేయాల, పని చేయాలి పెద్ద ఆయన. మీరు కూడా మా వచ్చిన కార్యకర్తలు అందరూ కూడా మీరు సహకరించి పని
తెలుగుదేశం పార్టీ శాసనసభ తొలి సమావేశాలు జరగడం జరుగుతుంది. అక్కడ గెలిచినటువంటి అభ్యర్థులందరూ ప్రమాణ స్వీకారం కార్యక్రమం దిగ్విజయంగా ఈరోజు అక్కడ జరుగుతుంది. మన చంద్రబాబు నాయుడు గారు శపథం చేసి గౌరవ సభగా చేస్తానని శపథం చేసినాడు. ఈరోజు అదే మాటతో తొలి అడుగు పెట్టి శాసనసభ్యునిగా ప్రమాణ స్వీకారం చేస్తూ మరియు ముఖ్యమంత్రిగా పరిపాలనని తీసుకుంటున్నాడు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గ్రామ సచివాలయాల్లో చంద్రబాబు నాయుడు గారిది మరియు అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిది ఫోటో పెట్టి సచివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన గ్రామంలో కూడా సచివాలయంలో ఏర్పాటు చేసి అధికారులు అయితేనేమి మన స్టాఫ్ అయితేనేమి అందరికీ నాయకులందరూ రిక్వెస్ట్ చేసి గ్రామానికి అభివృద్ధికి తోడ్పాటు అందించాలని ప్రతి
సచివాలయంలో ఉన్నాను. చంద్రబాబు ఫోటో అన్ని చంద్రబాబు ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో.